దానికి దొరికెరా.
Welcome to my channel. ఇవాళ వచ్చేసి మా ఇంట్లో డిన్నర్లో ఏం చేస్తున్నా తెలుసా? హోటల్ స్టైల్లో వడ సాంబార్ అయితే చేస్తున్నా. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవాళ వీడియో తీస్తుంది సుహానా, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ సాంబార్కి పెట్టేద్దాం. ఇదిగోండి, కుక్కర్ తీసుకొని కందిపప్పు అయితే వేసేస్తున్నా. మనకు సరిపడా కందిపప్పు వేసుకొని కుక్కర్ పెట్టేయాలి ఫస్ట్. ఇది ఉడికేలోపు మనం అన్నీ రెడీ చేసుకోవాలి. కందిపప్పు అయితే శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు సరిపడా వాటర్ అయితే వేసి, ఇందులో ఏం వేయాల్సిన పని లేదు, ఓన్లీ కొద్దిగా పసుపు వేసేస్తాం. పసుపు వేసి కుక్కర్ పెట్టేద్దాం. సాంబార్ అయితే రెడీ చేసేద్దాం. ఇప్పుడు ఇది కుక్కర్ పెట్టేసి, ఇది ఎప్పుడో పొద్దున్న చేయాల్సిన వడ సాంబారు, ఇవాళ కరెంట్ లేక పొద్దున్నే చేయలేదు, అందుకనేసి డిన్నర్లో కన్నా చేద్దాము అని చెప్పి, ఎలాగో మా వారు వడ తింటారు అందుకనేసి. ఇక్కడ వచ్చేసి దీనికి కావాల్సిన సాంబార్కి ఉల్లిపాయ కట్ చేసుకొని ఉల్లిపాయ కట్ చేసుకోవాలి, టమాటాలు, పచ్చిమిర్చి, ఓకేనా? ఫస్ట్ చింతపండు కూడా నానబెడదాం. ఇదిగోండి చింతపండు ఇంత చాలు, ఎక్కువ పులుపు ఉంటే సాంబార్కి బాగోదు. వాటర్లో అయితే వేసేసాను. ఇది నానుతూ ఉంటుంది, అంతలోగా పప్పు ఉడికిపోతుంది. ఉల్లిపాయలు అయితే కట్ చేసిద్దాం సాంబార్కి. ఇవి మినపప్పు ఆల్రెడీ నానిపోయాయి. ఇది హోటల్ స్టైల్లో సాంబార్ అంటే చాలా పర్వాలేదు. టమాటాలు అయితే కట్ చేసేసాను. టమాటాలకి ఇది ఉంటుంది కదా, ఇది తీసేసి కట్ చేసుకోవాలి, అలాగే వేసేయకూడదు ఎలాగంటే అలాగా. పచ్చిమిర్చిలో ఒక 3 వేసాను. కొద్ది క్వాంటిటీ కాబట్టి కొద్ది కొద్ది చేస్తున్నా, ఎక్కువ క్వాంటిటీ అనుకోండి ఎక్కువ చేసేసుకోవాలి. ఇవన్నీ ఉల్లిపాయలు అన్నీ ఇవన్నీ ఒక సైడ్ పెట్టేసుకుందాం. పప్పు ఉడికేలోపు ఇదిగోండి ఇక్కడ వచ్చేసి నేను గ్రైండర్ పట్టించట్లేదు, మిక్సీలో అయితే వేసేస్తున్నా. గ్రైండర్ పట్టించుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా మళ్ళీ గ్రైండర్కి పంపించి వాళ్ళు తెచ్చేటప్పటికి లేట్ అయిపోతుంది, మా పిల్లలు తీసుకురారు గ్రైండర్ దగ్గర నుంచి తొందరగా, అందుకనేసి ఇంట్లోనే వేసేస్తున్నా. మిక్సీలో కొద్ది గట్టిగా పట్టుకుంటే సరిపోద్ది. ఈ మినపప్పు మేము జాంగిరికి వాడతాం కదా, ఆ మినపప్పు, అందుకే బాగుంటాయి, బాగా లావుగా నొరగ బాగా వచ్చిద్ది. ఇవైతే మిక్సీ పట్టేద్దామా.
ఇలాగా ఒకేసారి వాటర్ వేయకుండా గట్టిగా పట్టుకొని చూసుకొని వాటర్ అయితే వేసుకోవాలి. చూడండి కచ్చపచ్చగా ఉంది కదా, కొద్దిగా వాటర్ వేసి పట్టేద్దాం మిక్సీ. ఎక్కువ వేసామనుకోండి లైట్గా మిక్సీలో అయినట్టే ఉంటుంది, కాదు ఒక్కోసారి మరీ ఎక్కువ వాటర్ పట్టేస్తాయి. నేను చూసి కొద్ది కొద్దిగా అయితే వాటర్ వేసి పడదామని లైట్గా అయితే వేస్తున్నా వాటర్. ఇంకొద్ది వాటర్ వేసి కొద్దిగా పట్టేద్దాం. కళ్ళు మండిపోతున్నాయి ఉల్లిపాయలకు వస్తుంటే వాళ్ళ. బాగా సన్నగా తరుక్కోవాలి ఉల్లిపాయలు. పచ్చిమిర్చి ఎక్కువ వేయట్లేదు, తక్కువ వేస్తున్నా. ఎక్కువ తినరు, నోట్లో పడితే కారం ఎక్కువ వస్తుంది, పిల్లలు తినరని తక్కువ వేస్తున్నా. ఓకేనా? అయిపోయింది. కుక్కర్ విజిల్స్ వచ్చేసాయి, విజిల్స్ తీసేసాం గాలిపోయే వరకు. ఇదైతే చూడండి ఇలా పట్టుకోవాలి మినప్పిండి వడ కోసం. ఇలా పట్టుకుంటే వడలు మీకు హోటల్ స్టైల్ కంటే బాగా వస్తాయి. ట్రై చేయండి ఒకసారి. వడలు ఎలా వేయాలి అనేది కూడా ఇవాళ ఒక ట్రిక్ చెప్తా మీకు. ఇంట్లో చేసుకోవడానికి చాలామందికి వడలు రావు, వచ్చేటట్టు ఈజీగా ఎలా వేసుకోవాలో చూపించేస్తా, చూసేయండి. ఓకేనా? వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడైతే నేను వడ కోసం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ కట్ చేసేది. ఆయిల్ పెట్టేశాను సాంబార్ కోసం. ఇప్పుడైతే తాలింపు గింజలు. ఇది నేను గుడివాడ మాస్టర్ దగ్గర అయితే నేర్చుకున్నా. అంటే మా వంట చేయడానికి మా షాప్లో అయితే వస్తారు కదా మాస్టర్లు, వాళ్ళ దగ్గర వాళ్ళు చేసి తినేవాళ్ళు. అంటే ఆయన హోటల్లో చేసే మాస్టరు, అందుకే చేసేవాడు, వంట చేసేవాడు, అలాగే ఇది కూడా చేసేవాళ్ళు. ఇదిగోండి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా. ఇది మొత్తం కొద్దిసేపు మగ్గనిచ్చేద్దాం. మగ్గిందే. ఇదిగోండి అన్నీ మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఉప్పు, పసుపు అన్నీ వేసేద్దాం. కొద్దిగా పసుపు. ఈ వీడియో కన్నా ఒక 1000 లైక్స్ వచ్చేటట్టు చూడండి. అన్ని షార్ట్స్కే, ఫుల్ వీడియోస్కి రావట్లేదు వ్యూస్ ఎక్కువ. షార్ట్స్కి అయితే ఫుల్గా లైక్స్ అన్ని వీడియోస్కి వచ్చేస్తున్నాయి. ఫుల్ వీడియో కదా రావాల్సింది. ఇంత మంచి మంచి వీడియోస్ తీసి పెడితే కామెంట్ చేసి అలాగే లైక్ చేయాలి కదా. ఇక్కడ వచ్చేసి కారం కూడా వేసాను. ఘాట్ వచ్చేస్తుంది, మసాలా కారం మాది, సాంబార్ కారం అన్నమాట. ఇప్పుడు చింతపండు రసం ఎదురు.
ఇంకా వెయ్యాలి చింతపండు రసం, భేదాలి. చింతపండు రసం వేసేసా కదా. ఇప్పుడు పప్పు ఉడికింది కదా, మెత్తగా అయిపోయింది. ఇవాళ అయితే ఇంకా ఎనిపే పని లేదేమో అసలు. చూడండి ఎంత మెత్తగా ఉందో. చెంచాతోనే అనేస్తున్నా నేను ఇలాగా. ఇప్పుడు ఇందులో ఈ పప్పు వేసేద్దాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో. మనకు బయట ఆ టేస్ట్ ఉంటుంది, ఇంట్లో సాంబార్ మనకు రాదు వడ ఇడ్లీ చేసుకున్నప్పుడు అనుకునే వాళ్ళు ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. పప్పు అయితే వేసేసాను. ఇంకా కొద్దిగా వాటర్ అయితే పడతాయి, వాటర్ వేసేసి ఇంకా బాగా సరిపడా వాటర్ వేసేసాను. పులుపు, ఉప్పు, కారం అన్నీ చూసుకొని ఇప్పుడే ఇలా ఉన్నప్పుడు బాగా తెరలాలి. ఇది తెరలాక స్టవ్ కట్టేయటమే. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు ఇందులో లాస్ట్గా ఒక ఫినిషింగ్ టచ్ అయితే ఇచ్చేద్దాం. బెల్లం, కొద్దిగా బెల్లం వేసుకుంటే సాంబార్ సూపర్గా ఉంటుంది. చాలు, మరీ ఎక్కువ వేస్తే తీయగా ఉంటుంది. ఇది ఇప్పుడు పక్క స్టవ్ మీద పెట్టేసి ఈ పక్క వడలు అయితే వేసేద్దాం, ఓకేనా? వడకి ప్యాన్ పెట్టేశాను. ఈ సాంబార్ అయితే మరుగుతుంది. ఇంకా సాంబార్ మరిగేలోపు ఈ ప్యాన్లో కొద్దిగా వాటర్ ఉన్నాయి, ఇవన్నీ ఇంకిపోయే వరకు మనం పిండి అయితే కలిపేసుకుందాం. ఇదిగోండి మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇదిగోండి వడకు ఉప్పు వేస్తున్నా, జీలకర్ర, ఉప్పు, అలాగే నేను కట్ చేసి పెట్టిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేస్తున్నా. ఇలా వేసేసి కొద్దిగా సోడా వేయాలండి, కొద్దిగా, ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేస్తే ఆయిల్ తాగిద్ది. ఇదిగోండి ఊరక కొద్దిగా సోడా వేసేసాను. ఇవన్నీ మిక్స్ చేసేద్దాం. ఇంతలో ఆయిల్ కాగిద్ది. ప్యాన్లో వేసేస్తే సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసేసాను. మన షాప్లో కూడా సన్ఫ్లవర్ ఆయిల్ వాడేది మేము, ఇంట్లో కూడా అదే తెచ్చిపెట్టాను. ఇదైతే ఆయిల్ కాగుతుందా ఉంటుంది. ఆయిల్ కాగే వరకు పిండి కలుపుకొని, నేను ఒక ట్రిక్ చెప్తానని చెప్పా కదా, వడలు ఎలా వేసుకోవాలి ఇంట్లో అని. నేనైతే మామూలుగా వేసేస్తా, మాస్టర్లు అనుకోండి ఎవరికి చేత్తో తీసుకొని ఇలా ఒత్తి వేసేస్తారు, అది కూడా చూపిస్తాను మీకు, ఓకేనా? పిండి అయితే కలిపేసాను, ఆయిల్ కాగాక కలుద్దాం, ఓకేనా? క్యా పోతుంది, ఆయిల్ కాగిపోయింది. ఇప్పుడు వడ అయితే వేసేద్దాం. పిండి మొత్తం కలిపేసాను చూడండి. దీంతో అయితే ఫస్ట్ అయితే చేద్దాం.
ఇలా పిండి తీసుకొని దీనికి ఆల్రెడీ వాటర్ పూసేసాను. ఇలా పెట్టుకొని అంటే రౌండ్. సుహానా కూడా ఒక వడ వేసిద్దంట, ట్రై చేస్తుంది. పానిక దాల్ చూడండి, చిన్న పిల్లలైనా అంత ఈజీగా చేసుకోవచ్చు ఈ వడ. ఇలా ట్రై చేయండి ఖచ్చితంగా, ఓకేనా? ఇక్కడ వేడి వేడి సాంబార్ పొగలు కక్కుతుంది. వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేకుంటే ఫ్రై అయినట్టే ఉంటాయి కానీ కావు, మధ్యలో పచ్చిగా ఉంటుంది. అట్లా లేకుండా మరీ సిమ్లో లేకుండా మరీ ఫుల్ మంట పెట్టేయకూడదు. ఈ కలర్ వచ్చాక వడలు అయితే తీసేసుకోవాలి. చూడండి ఎలా ఉన్నా ఈ కలర్ రావాలి. మొత్తం లోపల ఉల్లిపాయ అన్నీ ఉడికిపోతాయి. ఇంకో వాయి అయితే వేసేద్దాం. దీంతోనే వేస్తున్నా నేను, చాలా ఈజీగా ఉందని చెప్పి. చూడండి ఎలా పడిపోతున్నాయో. కొద్దిగా పిండి పెట్టుకొని ఇలా ఒత్తేసుకొని టీ వడగట్టే దాంతో ఇలా వెజ్ చిల్లుగా అంటే చిల్లు పెట్టుకుంటే ఎలాగా చిల్లు పెట్టేశాను. వడ అయితే రెడీ అయిపోయింది. చూడండి, వేడి వేడి వడలు సాంబార్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి మీకు కూడా చెప్తాను ఎలా ఉందో, ఓకేనా? సాంబార్ వేడి వేడి సాంబార్ వేసుకొని, మీలో ఎంతమందికి వడ సాంబార్ అంటే ఇష్టం కామెంట్ చేయండి. ఇందులో వడ అయితే ఒకటి వేసేద్దాం. ఇలా తెంపుకొని వేసుకుంటే వడ బాగుంటుంది టేస్ట్, అంటే అంతా తాగిద్ది కదా సాంబారు. ఇదిగోండి కాలిపోతుంది.
0% ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు. మరింకెందుకు ఆలస్యం, వెంటనే విచ్చేయండి. ఈ పండుగల వేళల్లో.
టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మొత్తం సాంబార్ కూడా చాలా బాగా కుదిరింది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఘాటు కూడా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సపోర్ట్ చేయండి, ఓకేనా? బాయ్.